తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల ఊబిలోకి నెట్టేసి మిగులు రాష్ట్రంగా ఏర్పడిన తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పజెప్పారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. శనివారం జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రం ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణాలను మాఫీ చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. దానిలో భాగంగా జిల్లాకు చెందిన 65,970 మంది రైతులకు 500 కోట్ల రూపాయలతో 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేయడం జరిగిందని, ఈ విషయం ధర్నాలో పాల్గొన్న రైతులకు తెలియదా అని ఆయన ప్రశ్నించారు. కొన్ని సాంకేతిక లోపాల వల్ల రుణాలు మాఫీ కాని రైతుల నుండి సంబంధిత వ్యవసాయ అధికారులు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని, ఇప్పటి వరకు 4,000కు పైగా దరఖాస్తులు రావడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నేతృత్వంలో ఉన్నది. వేలాది మంది రైతులు ఢిల్లీ అంటే భారత రాజధాని ఢిల్లీ పరిసరాల లోపట చలిని లెక్క చేయకుండా, వర్షాన్ని లెక్క చేయకుండా, ఎండలు లెక్క చేయకుండా ఆ రోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన నల్ల చట్టాలపై పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి, నిరాహార దీక్షలు చేసి, ప్రాణాలు ఆ నల్ల చట్టాల కోసం ప్రాణ త్యాగాలు చేసిన రైతులపై బీజేపీ పార్టీకి సంబంధించిన ఎంపీ జీబీ ఎక్కించి రైతుల మీద జీబు నడిపించినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం. నల్ల చట్టాల విషయంలో కూడా వేలాది మంది రైతులు హర్యానా రాష్ట్రానికి సంబంధించిన రైతులు కానీ, ఢిల్లీ పరిసరాల్లో వ్యవసాయంపై ఆధారపడ్డ రైతులు కానీ, అటు కేంద్రంలో రాహుల్ గాంధీ నేతృత్వంలో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు ప్రశ్నించినా కూడా కానీ నల్ల చట్టాలను వెనక్కి తీసుకోకుండా మొండిగా కేంద్ర ప్రభుత్వం ఉంటే సుప్రీంకోర్టు జోక్యం కలిగించుకొని ఆ సుప్రీంకోర్టు యొక్క నిర్ణయం ప్రకారం ఆ రోజు విపక్షాల్లో ఉన్న రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, సోనియా గాంధీ నేతృత్వంలో ఒకట ఆ రోజు ప్రధాన ప్రతిపక్షం దేశంలో పార్లమెంట్లో పోరాటం, రాజ్యసభలో పోరాటం చేస్తే నల్ల చట్టాలు రద్దు చేసుకున్నది నరేంద్ర మోడీ. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమన్నారు, 2014 ముందు ప్రతి నియోజకవర్గంలో ఒకట దానికి ఈ గోదావరి నీళ్లు ఈ నియోజకవర్గాన్ని 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇస్తాం, రైతులకు మద్దతు ధరిస్తాం, రైతులకు అండగా ఉంటాం, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 2014 ముందు ఎన్నికల ముందు మాట్లాడాడు. 2014 నుంచి 2023 వరకు 9 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ జిల్లాలో కానీ ఏ నియోజకవర్గంలో కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, వారి మంత్రులు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, మొన్నటి వరకు ఈ జిల్లాలో మా మంత్రిగా పనిచేసినటువంటి కొప్పురీశ్వర్ కానీ మేమేమో ఈ నియోజకవర్గంలో కానీ ఈ కొత్తగా ఏర్పడే 33 జిల్లాలో మీరు రైతులకు రుణమాఫీ చేసినామని చెప్పగలుగుతారా అని చెప్పి అంటున్నా. ఈ సందర్భంగా కేంద్రంలో నరేంద్ర మోడీ కానీ మన తెలంగాణ రైతాంగానికి సంబంధించిన కష్టాల విషయంలో పార్లమెంట్లో ఏదైనా బిల్లు పట్టుకొచ్చిండా, ఏదైనా మేలు జరిగే కార్యక్రమం చేపట్టిండా మీరు ఆలోచన చేయమని అంటున్నా. నిన్న రైతు ఐక్యవేదిక పేరు మీద ఉన్నటువంటి మొదటి వరుసలో ఉన్న నాయకులు ఎవరో ఒకసారి మీరు మీడియాలలో చూడండి. మా మీడియా మిత్రులను అడుగుతున్నా, ప్రజలందరినీ కూడా మనవి చేస్తున్నా. భారతదేశంలో పట నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్రంలో వారి ప్రభుత్వం ఉన్నదో ఆ ప్రభుత్వం అక్కడ రుణమాఫీ చేసిందని అడుగుతున్నా. భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి ఏ రాష్ట్రంలోనా ఏకకాలంలో రుణమాఫీ చేసిందని చెప్పి అంటున్నా. మా మీడియా మిత్రులందరూ కూడా మొత్తం యావత్ తెలంగాణ రైతాంగానికి, ముఖ్యంగా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతాంగానికి, జగిత్యాల జిల్లా రైతాంగానికి, ధర్మపురి నియోజకవర్గం కానీ, జగిత్యాల నియోజకవర్గం కానీ, కోరుట్ల నియోజకవర్గం కానీ, చొప్పదండి కానీ, వేములవాడ కానీ, జగిత్యాల రైతాంగం మొత్తం కూడా రుణమాఫీ విషయంలో కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నట్టు, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నట్టు గౌరవ రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భంలో పట 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా మేము రైతులు రుణమాఫీ చేస్తారని ఇచ్చిన మాట ఉద్యమం తెలంగాణ ఎన్నికల్లో, తెలంగాణ రాష్ట్రం జరిగిన ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ యావత్ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి మేధావులకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసి కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ లూటీ చేసి ఖాళీ ఖజానా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్తే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడి చేయని విధంగా ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో 2 లక్షల వరకు ఎవరైతే రుణం ఉన్నదో పూర్తి రుణమాఫీ చేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రకటించిన మాట ప్రకారం ఈ జిల్లాలో 65,970 మంది రైతులకు ఏకకాలంలో 2 లక్షల లోపు రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమ గారు మాఫీ చేయడం జరిగింది. 65,970 కోట్ల రూపాయలు, 65,970 మంది రైతులకు సుమారు 512 81 కోట్ల రూపాయలు, 512 కోట్ల రూపాయలు, 500 పైచిలుకు కోట్ల రూపాయలు ఏకకాలంలో ఒకటే రాత్రి వాళ్ళ అకౌంట్లో జమ అయినాయా జమ కాలేదా మాఫీ అయి.
ఇది యథార్థమా కాదా అని చెప్పి అంటున్నా. ఇలా నిన్న ధర్నాలో పాల్గొన్నటువంటి నాయకులను అడుగుతున్నా నేను. 65,000 మంది రైతులకు 500 కోట్ల రూపాయల పైచీలకు ఈ జిల్లాలో వాళ్ళ అకౌంట్లో రుణమాఫీ జరిగిందా జరగలేదా అని అంటున్నా. సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ అధికారులు ప్రతి మండలంలో పట రుణమాఫీ కానీ రైతుల నుంచి నేరుగా దరఖాస్తు తీసుకోమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా మన జిల్లాకు సంబంధించిన 18 మండలాలకు సంబంధించిన రైతాంగానికి సుమారు 4,474 అప్లికేషన్స్ రైతు రుణమాఫీకి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి 4,474 మంది రైతులకు రుణమాఫీకి మాకు జరగలేదు, సరియంగా మాకు రుణమాఫీకి మా అకౌంట్లో పైసలు జమ కాలేదని చెప్పేసి వారి ఫిర్యాదులు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో రైతు ఐక్యవేదిక కాడ ఇచ్చినటువంటి దరఖాస్తుల విషయంలో చెప్తున్నా. అంటే 65,000 మంది రైతులకు మాఫీ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు 4,474 మంది మిగిలి ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయడా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. నిన్న పెద్ద పెద్ద మాటలు మైక్ పట్టుకొని మాట్లాడే మాటలు మద్దతు ధర ప్రభుత్వం ఇవ్వాలని మాట్లాడుతుండ్రు, బోనస్ ఇవ్వాలని మాట్లాడుతుండ్రు. ఇవాళ నేను చెప్పినటువంటి అక్షరాలు ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ప్రభుత్వం తర్వాత ప్రభుత్వ విప్పుగా, శాసనసభ్యుడిగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ జిల్లాలో 65,000 మంది రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. 500 కోట్ల రూపాయలు పైచీలకు రాష్ట్ర ప్రభుత్వ అకౌంట్లో జమ చేసింది. సుమారు 4,474 మంది రైతులకు కూడా రుణమాఫీ చేయించే బాధ్యత జీవన్ రెడ్డి గారిది, లక్ష్మణ్ కుమార్ గారిది, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుది, మాది అని చెప్పి మాటిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నడూ కూడా కాలు వెనుకకు వేలే. రైతుల పక్షాన ఇలా రైతు బీమా పథకం కానీ నేను చెప్తున్నా ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతుల విషయంలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడే రైతులు కూడా మొన్న వడ్ల కొనుగోలు విషయంలో కూడా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం, మా మీడియా మిత్రులు సాక్ష్యం, కొనుగోలు చేసిన సెంటర్ల కాడికి పోదాం మనకు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం లోపల ఏ విధంగా ఇబ్బందుల పాలు, గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందుల పాలైనలు, కొత్తగా వచ్చిన ప్రభుత్వం లోపల మెరుగైన రీతిలో మెరుగైన పరిస్థితి లోపల వడ్ల కొనుగోలు చేసినామా చేయాలి. కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కొంత అధిగమించినమా అధిగమించలేదా? రాబోయే రోజుల లోపల మొన్ననే గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సన్న వడ్లు బోనస్ విషయం లోపల క్లియర్గా కేటగిరికల్గా ప్రతి మంత్రివర్గంలో కూడా మంత్రులు వారి ఆ శాఖలకు సంబంధించిన విషయంలో పట్ల రైతులకు అండగా ఉండే విధంగా నిర్ణయాలు జరుగుతున్నాయి. పేద ప్రజానికానికి అండగా ఉండే నిర్ణయాలు జరుగుతున్నాయి తప్ప మేము ఎప్పుడు కూడా దాటేసే ధోరణి మాకు లేదు. ఈ జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో కూడా రైతులకు చేతులు జోడించి మనవి చేసుకుంటున్నా. ఏదైతే వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ పార్టీ ఉనికిల కోసం రాజకీయంగా మేము ఏదో కావాలని చెప్పి గ్రామ గ్రామ మండల మండల తిరుక్కుంటా రైతులను పోగు చేసే ఆలోచన గల నాయకులకు బుద్ధి చెప్పండి మీరు. ఇది ఏదైతే జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నివేదిక, అధికార పరంగా ఇచ్చినటువంటి నివేదిక, ఈ నివేదిక మీ ముందు మీ అందరికీ కాపీ కూడా ఇస్తాను కూడా మనం చేస్తున్నాం. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒకట, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఒకట, ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్లు ఉన్నారు, పెద్దలు సీనియర్ లీడర్లు మా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా రైతులకు ఒక గవర్నమెంట్ విప్గా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మనవి చేసుకుంటున్నా. ఏ గ్రామంలో ఏ మండలంలో 2 లక్షల లోపల రైతులకు రుణమాఫీ విషయంలో ఇబ్బంది ఉన్నా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలో సాధ్యమైనంత తొందరగా రుణమాఫీ చేపించే బాధ్యత కూడా తీసుకుంటా అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలు ఒక్కసారి గమనించాలి. తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేసి ఖజానా మొత్తం ఖాళీ చేసి ఇష్టానుసారంగా దోసుకొని ఇరిగేషన్ల పేరు మీద లక్షలాది కోట్ల రూపాయలు దోసుకొని ఖజానా ఖాళీ చేసి ఖజానా అప్పచెప్తే ఇలా మొత్తం ఒక ఖజానాను రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను లైన్లో పెట్టుకొని దశల వారీగా పనిచేసుకుంటే 9 నెలల లోపల 4 నెలల ఎలక్షన్ కూడా అయిపోతే 5 నెలల లోపల ఇంత విధంగా వారికి ఎవరికి వారే విసిగిపోయి ఏదో దేశంలో మేము 10 సంవత్సరాలు మేము అధికారం ఉన్నట్టు, మేము తప్పులు చేసినట్టు ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో లోపల మేము బాధ్యతతో ప్రజాప్రతినిధులు ఎదుగుతున్నాం. మేము ఎవరికి కష్టం వచ్చినా మేము అందుబాటులో ఉన్నాం, ఎవరికి ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉన్నాం. ఏదో గల్ఫ్ బాధితులకు సంబంధించిన విషయంలో లోపల మంచి చట్టాన్ని తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు. గల్ఫ్ బాధితులు అనుకోకుండా బయటి దేశంలో ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి చట్టానికి సంబంధించినటువంటి పూర్తిగా సంబంధించిన అధికారులను కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్న విషయాన్ని మనం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అనేక అంశాల లోపల ఇవాళ నిరుద్యోగుల యువకులకు సంబంధించిన విషయాన్ని చూడండి. మేము అధికారంలోకి వచ్చినాక ఎంతమంది నిరుద్యోగ యువకులకు మేము ఇచ్చిన మాట అమలు చేసినాం అనే విషయాన్ని మనం చేస్తున్నాం. ఈ విధంగా వాస్తవాలు ఒక తీరు ఉంటే ఇక ప్రతిపక్ష పార్టీలకు ఏదో పని లేనట్టు 5 నెలలు పరిపాలన ఉన్నటువంటి మామూలునే ఇక నోటికంత సోషల్ మీడియాలో మాట్లాడుతారు ఆ కేటీఆర్, ఆ హరీష్ రావు, టీఆర్ఎస్ పార్టీలు. మొన్న మా మిత్రుడు హైదరాబాద్లో చెప్తుండు, అన్నా నెలకు కోట్లాది రూపాయలు ఇచ్చి సోషల్ మీడియాను ఒక అబద్ధాన్ని 10 సార్లు చూపెట్టి నిజం చెప్పే ఆలోచనతోని టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది అంటున్నారు. ఇలా దేవుడు లక్ష్మణ స్వామి దయతోని, కొండగట్టు ఆంజనేయ స్వామి దయతోని, వేములవాడ రాజరాజ స్వామి దయతోని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చిన మాట అమలు చేసే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అందరం పనిచేస్తాం తప్ప ఎక్కడ కూడా వెనక్కి అడుగు పెట్టము, ఎక్కడ వెనక్కి తగ్గేది లేదని చెప్పి చెప్తున్నాం. దయచేసి రాబోయే రోజుల పూట రేషన్ కార్డులు ఇచ్చే విషయంలో కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విషయంలో ఒక ప్రణాళిక పద్ధతి ద్వారా వస్తాం. మా మీడియా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఈ జిల్లాకు సంబంధించినటువంటి నోరు ఉన్నది కదా అని చెప్పి, సోషల్ మీడియా ఉన్నది కదా అని చెప్పి ఇష్టానుసారంగా స్క్రోల్ చేయడం, ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు రాబోయే కాలంలో బుద్ధి చెప్తారు. రాబోయే కాలంలో ప్రజలు బుద్ధి చెప్తారు. మనం బుద్ధి చెప్పి మన పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా బుద్ధి చెప్పిందో మొత్తం చూసింది మీరు. లాస్ట్కి ఏ స్థాయికి వచ్చింది, ఎన్నికలు జరుగుతుంది, ఓట్లు పడే రోజు బీజేపీ పార్టీను బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటైనాయి. కాంగ్రెస్ చేతి గుర్తుకు వేయకున్న పర్లే కానీ పువ్వు గుర్తుకే మన కాడికి దిగజారిపోయింది ఇద్దరు. నువ్వు ఏడిచినట్టు చేయి, నేను కొట్టినట్టు చేస్తా. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్న తమాషా. ఏదేమైనా కూడా ఈరోజు రైతులకు ఇచ్చిన మాట, ఈ జిల్లా కలెక్టర్గా ఇచ్చిన నివేదిక ప్రకారం ఇంకా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇంకా మిగిలిపోయినటువంటి ఏది ఉన్నా కూడా రుణమాఫీ లోపల స్పష్టతగా ఉంటుంది. 2 లక్షల పై చిలుకు ఎవరైతే రుణం ఉన్నదో దాన్ని కూడా తుమ్మల నాగేశ్వర మినిస్టర్ గారు మొన్ననే మాట్లాడారు రాష్ట్రంలో మీడియా ముందు. దయచేసి.